ఏర్పాట్లు ఎలా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి, బాగా చేశారు.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం వస్తారా ఈ ఏడాది?
వస్తానండి.
ఎక్కడి నుంచి అండి మీరు?
ఇక్కడ Vijayawada.
ఏమండి, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఓకే అమ్మా, మీరు ఎక్కడి నుంచి, ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
రావులపాలెం నుంచి అండి.
ఏమండి?
రావులపాలెం. ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం బాగుందండి.
బాగుందండి.
వాటర్ సప్లై, లైను, సెక్యూరిటీ కూడా బాగుంది.
ఓకే, అంటే ప్రతి సంవత్సరం వస్తారా ఈ సంవత్సరం?
ప్రతి సంవత్సరం అండి.
ప్రతి సంవత్సరం అమ్మవారి దర్శనం చేసుకుంటారు.
ప్రతి సంవత్సరం ఫస్ట్ రోజు.
ఓకే, ఫస్ట్ రోజు అమ్మవారి దర్శనం చేసుకుంటారు. భయ్యా, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
బాగున్నాయా? ఓకే. ఈ సంవత్సరం ఇంతకు ముందు కూడా వచ్చారా?
వచ్చామండి.
వచ్చారు. ఓకే, ఎలా ఉన్నాయి భయ్యా ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి?
ఓకే ఓకే,
अच्छा अच्छा।
బాగున్నాయి. అచ్చే కहाँ से आए?
आओ। हम इधर ही Vijayawada, Rajasthan से।
Vijayawada. ఓకే అమ్మ, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి అమ్మా?
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి.
వాటర్ సప్లై అన్నీ అందుతున్నాయా?
వాటర్ బాటిల్ ఇస్తున్నారు, బాటిల్ ఇస్తున్నారు.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారమ్మా? ఇక్కడేనా?
Vijayawada.
Vijayawada. అమ్మ, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
అన్నీ బాగానే ఉన్నాయి.
బాగున్నాయి ఏర్పాట్లు. అందరూ ఒకటే చెప్తున్నారు, ఏర్పాట్లన్నీ బాగున్నాయని చెప్తున్నారు. చాలా ప్రాంతం రావులపాలెం ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు దర్శనానికి వస్తూ ఉన్నారు. సాధారణంగా భక్తులకు ఒక నమ్మకం ఉంటుంది, అమ్మవారిని మొదటి రోజు దర్శనం చేసుకోవాలని నమ్మకం ఉంటుంది. దానిలో భాగంగానే సుదూర ప్రాంతాల నుంచి భక్తులను తరలి వస్తూ ఉన్న సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం ఇంద్రకీలాద్రి వద్ద ఉంది. ఒకసారి అక్కడ చూస్తే కనుక క్యూ లైన్లో కూడా భక్తులు పోటెత్తిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. భక్తులకి సంబంధించినటువంటి విషయంలో వాటర్ బాటిల్స్, ఎందుకంటే Vijayawadaలో గత 3 రోజులుగా వాతావరణం కొంత భిన్నమైన వాతావరణం కనబడుతుంది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఎక్కడికక్కడ టెంట్లు ఏర్పాటు చేశారు, వాటర్ బాటిల్స్ ఏర్పాటు.